నారాయణాద్రి హాస్పిటల్ వైద్య బృందం అద్భుత సర్జరీ నిర్వహించి వైద్య రంగానికే తలమానికంగా నిలిచారు. 62 సంవత్సరాల స్వామి అనే వ్యక్తి కుడి చంకలో ఉన్న ఒక కణితను చూపించడానికి ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ ప్లాస్టిక్ సర్జరీ విభాగాధిపతి డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి దగ్గరకు వచ్చారు. అతను ఆ కణిత 4 ఏళ్ల ముందు గమనించానని, మెల్లగా అది పెరుగుతూ వచ్చిందని చెప్పారు. నడిచినప్పుడు, పడుకున్నప్పుడు ఇబ్బందికరంగా ఉందని చెప్పారు. Doctor Vijay Kumar plastic surgeon operation చేయగా కొన్ని కొత్త విషయాలు తెలిసాయి. బయటకు కనిపించిన కణిత 15 బై 12 సెంటీమీటర్లైతే ఆపరేషన్ చేసి కణిత తీశాక 28 బై 15 సెంటీమీటర్లు ఉండి ఆశ్చర్యపరిచిందని చెప్పారు. ఇది ఛాతీ కండరాల వెనుక నుండి మొదలై చంక కుడి భుజం కింది భాగం మీదుగా ఉందని, చేయిలో ట్రిసెప్స్ లోపలికి చొచ్చుకొని వెళ్ళిందని చెప్పారు. కొవ్వు కణితలు సాధారణం అయినప్పటికీ ఛాతీ నుండి మొదలై చేతి వరకు ఉండడం చాలా చాలా అరుదని పేర్కొన్నారు. ఆపరేషన్ తర్వాత ఆ పేషెంట్కు మునుపటి ఇబ్బందులన్నీ తొలగిపోయి హాయిగా జీవిస్తున్నట్లు పేషెంట్ స్వామి తెలిపారు. డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి మరియు హాస్పిటల్ యాజమాన్యానికి తన కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి అరుదైన శస్త్రచికిత్సలు చేస్తూ ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తామని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ COO doctor Sridhar Muni మరియు plastic surgeon doctor Vijay Kumar Reddy తెలిపారు.
ఆపరేషన్ చేయాలని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి ఆపరేషన్ మొదలుపెట్టి చూస్తే అది ఆ కణిత మనం అనుకున్నట్టు చిన్నదిగా కాకుండా ఛాతి దగ్గర నుంచి మొదలయ్యి చంకలో ఉన్న ఇంపార్టెంట్ బ్లడ్ వెజల్స్, యాక్సిలరీ వెజల్స్ని పక్కకు జరుపుతూ అట్లే చేతికి అట్లే అదే ఒకటిగా ఎక్స్టెండ్ అయ్యి చేతిలో కండరాల లోపల, అంటే ఇంట్రామస్కులర్ లైపోమా అంటాము, అంటే ట్రైసెప్స్ అనే మన మజిల్ లోపలికి చొచ్చుకొని పోయి మొత్తం దాదాపు 28 సెంటీమీటర్ల పొడవు, ఒక 14 టు 15 సెంటీమీటర్ల వెడల్పు కలిగి చాలా పెద్దదిగా ఉంది. బయటకి చూస్తే మనకి ఇలా కనబడలేదు. సాధారణంగా కొవ్వు కణితలు అంటే లైపోమా సహజమైనప్పటికీ ఇలా ఒక చోట నుంచి ఛాతిలో మొదలయ్యి చంక మీదుగా చేతి దగ్గరకు వెళ్ళడం అనేది చాలా చాలా అరుదు. మనకి టెక్స్ట్ బుక్స్ అంతా లిటరేచర్ చూస్తే కూడా ఇది చాలా అరుదుగా ఉంది. సో ఇలా అరుదైన శస్త్రచికిత్స చేసి ఇప్పుడు తన దినచర్యల్లో తను కరెక్ట్ సైజ్ షర్ట్ వేసుకుంటున్నాడు, చేయి దగ్గరకు లాక్కుంటున్నాడు, పడుకునే దానికి ఇబ్బంది లేకుండా చాలా హాయిగా జీవితాన్ని గడుపుతున్నాడు. సో ఇలాంటి అరుదైన శస్త్రచికిత్సల్ని మన ఆస్టర్ నారాయణాద్రిలో చేస్తూ విశిష్ట సేవలు అందిస్తున్నాము. Thank you.